Hi everyone, welcome back to my channel Tasty Manju. Sunday special ఏంటంటే మీ ఇంట్లో, మా ఇంట్లో ఈరోజు ఈ Sunday Special ఏంటో చూసేద్దామా? ఇవాళ తలకాయ కూర, కీమా, కలర్ రైస్, రాగి ముద్ద, ఈ ఫోర్ ఐటమ్స్ నేను క్విక్గా హాఫ్ అన్ అవర్లో ఎలా చేశానో చూసేద్దాం. వచ్చేసేయండి. మరి నా వీడియో ఫస్ట్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's go. ముందుగా తలకాయ కూరకు నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. సో ఆయిల్ హీట్ ఎక్కిందండి. నేను హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. కాస్త జీలకర్ర వేగాక ఆనియన్స్ వేసుకుంటాను. ఆనియన్స్ వేసుకున్నాను. ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా చిన్నగా తరుక్కొని వేసుకుంటానండి. ఆనియన్ వేసుకున్నాక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ మనకు లైట్ పింకిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. సో లైట్ పింకిష్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. నేను పసుపు స్టార్టింగ్లోనే వేసేస్తాను. కొద్దిగా ఫ్రై చేసుకొని ఆనియన్ మనకు బాగా వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్గా వేయించాలి. ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ మనకు పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. ఇది తలకాయ కూర నీట్గా టూ త్రీ టైమ్స్ సాల్ట్ వాటర్లో కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగాక మనం ఇందులో ఈ తలకాయ కూర వేసేద్దాం. నీట్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాకనే వేయాలండి.
ఇది బాగా కలిపేసుకొని తలకాయ కూరకు మనకు ఆ ఆయిల్ అంతా బాగా పట్టాలండి. అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, ఆనియన్, పసుపు ఇవి మాత్రమే వేసాము. ఈ తలకాయ కూర మనం ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లోనే ఇలా మగ్గిచ్చేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని మగ్గిచ్చేయాలి. ఆయిల్లో బాగా మగ్గితే మనకు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇది మూత పెట్టేద్దాము. అంటే మనం విజిల్ పెట్టకుండా జస్ట్ మా నార్మల్ మూత పెట్టేద్దాము. ఇలా మూసేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చేద్దాం. కీమా ప్రాసెస్ చూద్దామండి. నేను స్టవ్ పై స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకున్నాను. ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ oil వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అది కాస్త వేగగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్ పచ్చిమిర్చి బాగా వేగాయండి. ఇప్పుడు మనము కాస్త పసుపు వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కాస్త వేగించి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపై పచ్చి వాసన పోయింది, బాగా వేగిపోయిందండి, రెడ్డిష్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనము హాఫ్ కేజీ కీమా నీట్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని నేను స్ట్రైనర్లో ఇలా వేసుకున్నాను, వాటర్ ఏం లేకుండా. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకొని కలిపేసుకుందాం. ఇది బాగా పైకి కిందికి మొత్తం కలిపేసేయాలి. కలిపేసి ఇది ఒక ఫైవ్ మినిట్స్ నూనెలో మగ్గే వరకు పైన లిడ్ పెట్టేసి మగ్గించుకుందాం. కుక్కర్ మూత మనం జస్ట్ విజిల్ లేకుండా అలా పెట్టేద్దామండి. ఫైవ్ మినిట్స్ ఇది కూడా నూనెలో మగ్గే వరకు చూసుకుందాము. నెక్స్ట్ వేసి మగ్గనికి పెట్టాం కదండి, ఇప్పుడు ఇది చూసేద్దాం. ఆయిల్లో బాగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గితే మనకు కూర అనేది బాగా రుచి వస్తుందండి. ఆ అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, ఆనియన్, నూనె ఇవి మాత్రమే. వీటిలో మనం ఇలా మగ్గిస్తే టేస్ట్ బాగా ఉంటుంది. ఇవి ఇప్పుడు మనం దీనికి కావాల్సిన మసాలాలు వేసేద్దాం. కారం నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్లో కారం అనేది కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ నీచు స్మెల్ అంటూ ఉండదన్నమాట. మనం కారంతో ఆ నీచు స్మెల్ అంటూ ఏమీ రాకుండా కారంతో మనకు బ్యాలెన్స్ అవుతుంది. నేను ఇక్కడ three or four tablespoons కారం వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు, మీరు కారం తినేదాన్ని బట్టి. సాల్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. వేయించి పొడి కొట్టిన ధనియా పౌడర్ అండి, ఇది ఒక one and half tablespoon వేస్తున్నాను.
Half tablespoon teaspoon jeera powder అండి, వేయించి పొడి కొట్టిన జీరా పౌడర్. ఈ మసాలా మొత్తం ఒకసారి కలిపేసుకొని రెండు నిమిషాలు మగ్గనిచ్చేద్దాం. మసాలా అంతా బాగా మగ్గిందండి. ఇప్పుడు మనము టమాటో వేసుకుందాము. నేను రెండు టమాటోలు జస్ట్ క్రష్ చేశానండి మిక్సీ జార్లో. రెండు టమాటాలు వేస్తున్నాను. బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గనిచ్చేద్దాం. చూసారా, మనకు టమాటా పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము సరిపడా వాటర్ వేసేసుకుందాము. నేను వాటర్ బాగా ఐదారు గ్లాసుల వాటర్ వేసుకున్నానండి. మనకు ఇది ఉడికాక చిక్కగా వచ్చేస్తుంది. వాటర్ వేసి ఇది ఈ షోర్వా అనేది మనకు టేస్ట్ అండి, రుచి బాగా వస్తుంది ఈ తలకాయ కూర రుచి. ఇంకొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నానండి నేను. ఇది కొంచెం వేడెక్కాక మనం ఉప్పు కారం ఈ స్టేజ్లో కూడా టేస్ట్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఉప్పు కారం ఏమన్నా తక్కువైనా మనం ఇప్పుడు వేసేసుకోవచ్చు. కాస్త వేడెక్కాక మరుగుతుంటే అప్పుడు ఉప్పు కారం రుచి చూసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకోవచ్చు. నాకు కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కారం, మీరు చూసుకొని వేసుకోండి. కొద్దిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఐదారు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుందాం. కీమాలో ఉండే వాటర్ అంతా వచ్చేసి అవి కూడా ఎవాపరేట్ అయ్యి బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు వేసుకుందాం. కారం టూ టేబుల్స్ వేసాను, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, కొద్దిగా రుచికి తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. వేయించి పొడి కొట్టిన ధనియా పౌడర్ హాఫ్ టీ స్పూన్, వేయించి పొడి కొట్టిన జీరా పౌడర్, ఇవన్నీ బాగా కలిపేసుకొని టూ మినిట్స్ ఒక వన్ మినిట్ మగ్గించుకున్నా సరిపోతుందండి. ఒక టమాటా క్రష్ చేసుకున్న టమాటా అది కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. సరిపడా వాటర్ వేసేసి కలిపి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఇది ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుందాం. ఇక్కడ రాగి ముద్దకు నేను ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యంకి ఐదు గ్లాసులు వాటర్ వేసుకొని పెట్టుకుంటున్నాను స్టవ్ మీద. స్టవ్ ఆన్ చేసి ఇందులో నేను రాక్ సాల్ట్ వేస్తున్నానని. రాక్ సాల్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము రాగి ముద్దలో కొద్దిగా రాక్ సాల్ట్ వేసాము. ఈ రైస్ బాగా ఉడకాలి, మెత్తగా. రైస్ బాగా ఉడుకుతుందండి, బాగా మెత్తగా ఉడకాలి ఇది. ఈలోపు మనము కలర్ రైస్కు ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఘీ కూడా వేసుకుంటున్నాను కొద్దిగా ఘీ కూడా వేసుకుంటున్నాను నేను. వన్ టేబుల్ స్పూన్ ఘీ వేసుకుంటున్నాను. ఆయిల్ ఘీ మనకు వేడెక్కిందండి. ఫస్ట్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి రైస్లోకి. నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఇవి బాగా వేయించుకోవాలి. మనకు ఇవి బ్రౌనిష్ కావాలి. ఇవి కాస్త వేగగానే డ్రై మసాలా వేసేద్దామండి. కొద్దిగా వేగాయి కదా, ఇప్పుడు మనం ఈ డ్రై మసాలా వేసుకుందాము. చెక్క, లవంగ, ఇలాచి ఆకు అన్నీ. ఇది కాస్త వేగనివ్వాలి. ముందుగా వేసుకుంటే మనకు డ్రై మసాలా అనేది కాస్త వేగి ఎక్కువగా వేగిపోతుందండి. అందుకు ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత డ్రై మసాలా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ మనకు బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి. ఈ స్టేజ్లో ఇప్పుడు మనము హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కలిపేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ మన రుచికి తగ్గట్టు వేసుకోండి. కర్రీస్లో ఉంటుంది కాబట్టి కాస్త తక్కువగా వేసుకోవాలి. జస్ట్ సాల్ట్ తెలిస్తే సరిపోతుంది. ఇదంతా బాగా వేయించుకొని ఇప్పుడు ఇందులో మనము కడిగి పెట్టుకున్న రైస్ స్ట్రెయిన్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నానండి. నార్మల్ రైస్ త్రీ గ్లాసెస్ తీసుకున్నాను, స్మాల్ గ్లాసెస్. టూ టైమ్స్ కడిగేసుకొని వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. ఈ వాటర్ అంతా ఇప్పుడు డ్రైన్ చేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపులో మనం ఈ రైస్ వేసేసుకొని వేయించుకుందాం. తాలింపు మొత్తం బాగా కలిసే వరకు వేయించుకోవాలి. రైస్ కాస్త వేగింది కదండి. ఇప్పుడు దీనికి మనము నేను వాటర్ వేసుకుంటున్నాను. మనం త్రీ గ్లాసెస్ వాటర్కి వన్ అండ్ హాఫ్ చొప్పున వేసుకుంటున్నానండి నేను. ఒక్కసారి కలిపేసుకుందాము. గ్లాసుకు గ్లాసున్నర వాటర్ వేసుకొని కాస్త ఎక్కువ ఒక హాఫ్ పావు గ్లాస్ వాటర్ ఎక్కువ వేసుకున్నాను అంతే. జస్ట్ ఒక్కసారి కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసేసుకుంటున్నాను. ఇది ఉడికితే మనకు రైస్ రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ మన ఫుడ్ అంతా ఆల్మోస్ట్ డన్ డన్ అయిపోయిందండి. అన్నీ ఒకసారి చూసేద్దాము.
లిడ్ పెట్టేసుకొని ఉడకనిచ్చేద్దాం. సుమారుగా మనకు మెత్తగా ఉడికిపోయిందండి. చూసారా, కొద్దిగా వాటర్ ఉంది. ఈ స్టేజ్లో మనము రాగి పిండి వేసేయాలి. ఆల్మోస్ట్ ఒక కప్పు రాగి పిండి దాకా నేను వేస్తున్నాను. రాగి పిండి ఎక్కువ ఉంటేనే మనకు రాగి ముద్ద టేస్ట్ అండి. రాగి ముద్ద వేసి ఇప్పుడు దీని మీద మనం ఏమీ కదపకుండా ఇలా లిడ్ పెట్టేసి సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనిచ్చేయాలి. చూసారా, ఇలా మనకు మగ్గిపోతుంది. ఈ స్టేజ్లో మనం ఆఫ్ చేసి, నా దగ్గర ఇది తెడ్డు అంటారండి, తెడ్డు అంటారు. ఇది రాగి ముద్ద కోసమే స్పెషల్గా ఉంటుంది. ఇది లేకపోతే మీరు పప్పు గుత్తితో అయినా కూడా ఎనుపుకోవచ్చు. ఈ విధంగా పప్పు రుబ్బినట్టు నీట్గా రుబ్బుకోవాలండి మనం. ఈ విధంగా మెత్తగా వెనుపుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో టూ మినిట్స్ ఉంచాలండి. మళ్ళీ ఎందుకు పెట్టాలంటే మనము తీసి ముద్ద కడుతున్నప్పుడు గిన్నెకు అంటుకొని ఉన్నది మొత్తం కూడా మనకు నీట్గా రావడానికి మనం ఈ విధంగా చేయాలి. ఇలా వెను ఎనుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చేసి ముద్ద ఇలా అయిందండి. మనం చిన్న ప్లేట్ తీసేసుకొని ముద్ద చేసుకోవడానికి కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకున్నాను. ఇందులో మనము ఇలా వేసేసుకొని ఇలా అనుకుంటూ ముద్ద చేసేసుకోవాలి. ఈజీగా ముద్ద ఫామ్ అయిపోతుంది మనకు. చూసారా, ఈజీగా అయిపోతుందండి. చాలా స్మూత్గా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇదే విధంగా మనము అన్ని ముద్దలు చేసేసుకుందాం. ఇవండి మా సండే స్పెషల్స్. మీ ఇంట్లో ఏ స్పెషల్ చూసేయండి. తలకాయ కూర, తలకాయ కూర, కీమా మటన్, కలర్ రైస్, రాగి ముద్ద, ఆనియన్స్.